నమస్తే అన్న.
అన్న చెప్పండి, ఈ neet గురించి దేశవ్యాప్తంగా చాలా వరకు చర్చనీయాంశంగా మారింది. పేపర్ లీక్ అయిందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా లొల్లి చేస్తారు, ధర్నాలు చేస్తారు. సో మీరేమంటారు, నిజంగా పేపర్ లీక్ అయింది అనుకుంటారా?
100కు 100% neet పేపర్ లీకేజ్ అయింది. మనకి ఎట్లా అర్థం అవుతా ఉందంటే జూన్ 14 తారీఖు రిజల్ట్ ఇస్తామని చెప్పి తర్వాత ఏదైతే పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ వచ్చిన సాయంత్రం జూన్ 4 సాయంత్రం రోజు ఏదైతే neet రిజల్ట్ ఇవ్వటంలోనే మనకి అర్థమవుతా ఉంది ఇక్కడ భారీ కుంభకోణం జరిగిందని. ఏదైతే మరి ఎన్నికల నేపథ్యాన్న neet కుంభకోణాన్ని వెలుగులోకి రాదని వాళ్ళు ఒక ఉద్దేశపూర్వకంగా ఏం చేసిర్రు అంటే జూన్ 4 సాయంత్రం రిజల్ట్ ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే neet 2024లో 67 మందికి దాదాపు 720 మార్కులు రావడం జరిగింది. neet చరిత్రలోనే ఎప్పుడు ఇలా జరగలేదు. మనం చూసుకున్నట్లయితే 2023లో ముగ్గురుకి మాత్రమే 720 వచ్చినాయి. 2022లో దాదాపు ఇద్దరికి మాత్రమే 720 మార్కులు రావడం జరిగింది. కానీ neet 2016 నుంచి ఇప్పుడు చరిత్ర తీసుకుంటే దాదాపు 5కు మించి ఎప్పుడు కూడా 720 మార్కులు రాలేదు. కానీ ఇక్కడ ఈ సంవత్సరం 67 మందికి 720 మార్కులు రావడం జరిగింది. నెక్స్ట్ ర్యాంకర్కి 719 మార్కులు రావడం జరిగింది.
సో ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
నెక్స్ట్
ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అలాంటి?
విత్ ప్రూఫ్స్ మాట్లాడుతున్నామన్నా. ఏదైతే హర్యానాలో ఉన్నటువంటి ఒక సెంటర్లో 8 మంది విద్యార్థులకి 720 మార్కులు రావడం జరిగింది. 6 మంది విద్యార్థులు క్రమ సంఖ్య అంటే వరుసగా ఉన్నటువంటి 6 మంది విద్యార్థులకు ఏదైతే 720 మార్కులు రావడం జరిగింది. neet చరిత్రనే కాదు, దేశవ్యాప్తంగా ఏ ఎగ్జామ్ జరిగినా కానీ ఒకే సెంటర్ నుంచి ఇన్ని ర్యాంకులు ఎప్పుడు రాలేదు. ఒకే సెంటర్ నుండి 8 మంది టాపర్లు ఉంటాం, అది కూడా వరుసగా ఉన్నటువంటి 6 మంది విద్యార్థులు ఉంటే ఇది చాలా కుంభకోణానికి దారితీసిందని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది.
సో ఎట్లా అంటే ఇది మన ఒకవేళ ఇది మీరేమో కుంభకోణం జరిగిందని మీరు అంటారు, కానీ ఎన్టీఏనేమో ఇది ఏం కుంభకోణం జరగలేదు, కేవలం వీళ్ళందరూ ఒక మా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి.
ఎన్టీఏకి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మేము అడిగే క్వశ్చన్లకి సమాధానం చెప్పాలి. నీకు neet అనే ఎగ్జామ్ నిర్వహించమని బాధ్యతలు అప్పచెప్పినప్పుడు మీరు 100కు 100% పారదర్శకంగా నిర్వహించాలి. ఏదైతే మరి ఈ గ్రేస్ మార్క్స్ కలిపినామని చెప్తా ఉన్నారు కదా, మరి మేము ప్రశ్నిస్తా ఉన్న గ్రేస్ మార్క్స్ ఎందుకు కలిపిర్రు? మీరు 100కు 100% నిర్వహించుంటే ఈ రోజు గ్రేస్ మార్క్స్ ఎందుకు కలిపిర్రు చెప్పండి. మీరు నిజంగానే చిత్తశుద్ధి పనిచేసి పారదర్శకంగా జరిపి ఉంటే ఈరోజు మరి గ్రేస్ మార్క్స్ ఎందుకు? గ్రేస్ మార్క్స్ అని చెప్పి ఏదైతే 80 మార్కులు, 90 మార్కులు, ఓ సందర్భాల్లో 95 మార్కులు కలిపిన ఘటన కూడా ఉన్నాయి.
సో ఎట్టి పరిస్థితుల్లో ఈ neet exam ఎలాగ ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాన్సిల్ చేయబోమని చెప్పేసి కరాఖండిగా చెప్తున్న పరిస్థితి.
ఏదైతే neet 2024 క్యాన్సిల్ చేయకపోతే మేము విద్యార్థులు నాయకులుగా దేశవ్యాప్తంగా ఉధృతమైన ఉద్యమాన్ని తెరలేపడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే 23 లక్షల మంది విద్యార్థుల కుటుంబాలకి న్యాయం చేసే విధంగా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే మరి 23 లక్షల మంది విద్యార్థుల్లో 90% మంది విద్యార్థులు పేద విద్యార్థులు ఉన్నారు. మరి వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి?
ఎన్టీఏ వెంటనే ఏదైతే neet రిజల్ట్ ఇచ్చిందో దాన్ని వెంటనే తీసుకొని మళ్ళా neet కండక్ట్ చేయాలి. 23 లక్షల మంది విద్యార్థుల కుటుంబాలకు న్యాయం చేయాలి.
సో దీనిపైన neet పరీక్ష పైన కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని చెప్పి చాలా వరకు డిమాండ్ చేస్తారు. సో దీనికి ఏమైనా సంబంధం అని ఉన్నది అని చెప్పేసి ఏమో మీరు అంటున్న పరిస్థితి ఏంటది?
100కు 100% కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ ఏదైతే neet స్కామ్ లో వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉందని ఈరోజు విద్యార్థి నేతలు, విద్యార్థులు ఈరోజు భావిస్తా ఉన్నారు. ఎందుకంటే neet స్కామ్ జరిగి వారం రోజులు అవుతున్నా కానీ ఎటువంటి స్పందించలేదు కేంద్ర ప్రభుత్వం. వారు ప్రమాణ స్వీకారాలు చేసుకున్నారు, మంత్రులు ప్రమాణ స్వీకారాలు చేసుకున్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి మోడీ గారు వస్తున్నారు. కానీ గత వారం రోజులుగా ఏదైతే neet స్కామ్ నుంచి విద్యార్థులు రాస్తారోకులు కానివ్వండి, ఉద్యమానికి తెరలేపి పోరాడుతూ ఉంటే కనీసం ఏదైతే ప్రధానమంత్రి గారు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవటం ఇది చాలా గమనార్థం. దీన్ని బట్టేనే మనకు అర్థం అవుతా ఉంది కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ స్కామ్ లో పాలు పంచుకున్నారని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగానే కేంద్ర ప్రభుత్వానికి ఈ విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఈ దేశం పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఏదైతే మరి ఈ neet స్కామ్ ని స్పందించి ఏదైతే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పాలి, ఏదైతే neet exam ని రిజల్ట్ క్యాన్సిల్ చేయాలి, ఏదైతే neet 2024ని మళ్ళా కండక్ట్ చేసి విద్యార్థులు 23 లక్షల మంది విద్యార్థి కుటుంబాలకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా డిమాండ్ చేస్తారంటే దీనిపైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
రాష్ట్ర ప్రభుత్వం ఏముంటుంది అన్న, ఎన్టీఏ అనేది కేంద్ర సంస్థ, అది కండక్ట్ చేస్తూ ఉంటది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదైతే neet జరిగిన అవకతవకల పైన, పేపర్ లీకేజీ పైన పూర్తిగా ఒక కమిటీని నిర్వహించి నియమించి వారిని స్పష్టత ఇప్పించి ఏదైతే neet exam క్యాన్సిల్ చేసి మళ్ళా neet exam పెట్టాలనుకున్నాం. మనం ఏదైతే చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా 85,000 మంది విద్యార్థులు neet exam కి రాసిర్రు. ప్రతి సంవత్సరం చూసుకున్నట్లయితే 3 నుంచి 5 మంది విద్యార్థులు టాపర్లో తెలంగాణ రాష్ట్రం నుంచి ఉంటారు. కానీ మనం చూసుకున్నట్లయితే neet 2024లో తెలుగు విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇక్కడ తెలంగాణ కానివ్వండి, టాప్ 50లో ఎక్కడా లేదు. ఇక్కడ అర్థమవుతా ఉన్నది ఇక్కడ భారీ కుంభకోణం జరిగి తెలంగాణ విద్యార్థులకి భారీ అన్యాయం జరుగుతుంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఏదైతే neet వెంటనే రద్దు చేసి రీనీట్ పెట్టి 23 లక్షల మంది విద్యార్థి కుటుంబాలకి, పేద విద్యార్థులకి న్యాయం చేయాలి. లేని ఎడల కేంద్ర ప్రభుత్వం పైన ఉద్యమానికి తెరలేపడానికి మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా సిద్ధంగా ఉన్నాం.
Thank you.